గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా Do or Die channel చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆ విషయంలోకి వస్తే నిన్న group 4 paper analysis గురించి మాట్లాడేటప్పుడు నేను కొంతమంది ఆస్పిరెంట్స్ని అక్కడ అడిగే ప్రయత్నం చేస్తే పాపం వాళ్ళు అసలు ఎన్ని మార్కుల exampaper అనేది కూడా మర్చిపోయారు. అంటే జనరల్గా ఒక ఊచకోత లెక్క అన్నట్టు అది 200 మార్క్స్ పేపరా 150 మార్క్స్ పేపరా అనేది కూడా మర్చిపోయి బయటకు వచ్చేసరికి నేనే వాళ్ళకి అందించిన. మార్నింగ్ 150 మార్క్స్ పేపర్, మధ్యాహ్నం 150 మార్క్స్ పేపర్ కదా, ఆ పేపరు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఎట్లొచ్చిందని అడిగిన. సరే, ఆస్పిరెంట్స్ ఒపీనియన్ కూడా తెలుసుకోవాలి, అందరూ ప్రిపేర్ కాకుండా అయితే రాలేరు కదా. అయితే పేపరు అనేది నిన్నటి పేపరు కూడా ఒక అంచనా అంటే ఇట్లా వచ్చినప్పుడు సార్ మరి నిజంగా హార్డ్ వర్కర్స్కు అనుగుణంగా ఉంటుందా అంటే, నాకు తెలంగాణ ఉద్యమ చరిత్ర పైన, ఇండియన్ పాలిటీ లేదా తెలంగాణ చరిత్ర విషయాలపైన నాకు కొద్దిగా అవగాహన ఉంటుంది వాస్తవానికి. కానీ ఆ పేపరు చూస్తే నాకెందుకో పెద్దగా నాకు తెలిసినట్టు అనిపించలేదు. అంటే వాటిని వచ్చినాక ఇంటికి వచ్చినాక కూడా చూస్తే కూడా ఈవెన్ అట్లాంటి పేపర్స్ని పుస్తకము పేపర్ రెండు ఇచ్చి ఆన్సర్లు పెట్టమన్నా కూడా ఆ 2 గంటల్లో పెట్టలేరేమో, నాకు తెలిసి చాలా కష్టమవుతుందేమో. సో మొత్తానికైతే హార్డ్గా వచ్చింది. దీంట్లో పేపర్ 1 జనరల్ స్టడీస్ విషయంలో నా అనాలిసిస్, సెకండ్ పేపర్ విషయంలో చాలామంది ఆస్పిరెంట్స్ కొంతమంది ఫ్యాకల్టీస్ ఒపీనియన్ తీసుకున్నా. ఈ పేపరు అనేది నిజంగా ఎంత చేస్తే బాగుంటుంది, ఆ స్కోర్లు నిజంగా హార్డ్ వర్కర్లకే వస్తాయా అని అంటే డెఫినెట్లీ కష్టపడ్డ వాళ్ళకైతే ఉంటుంది, ఆ ప్రాబబిలిటీ ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక 150 మార్క్స్ పేపర్ని ఎవరిని పెట్టనీయకుండా అందరినీ ఒకే చోటికి వచ్చే విధంగా చేయడం వల్ల కొంత అదృష్టం కొద్దీ ఒక 5 ప్రశ్నలు 6 ప్రశ్నలు రైట్ అయినటువంటి వాళ్ళు ముందుకు వచ్చేస్తారు. అంటే నేను ఒక 70 చేసింది అనుకోండి, ఇంకొక 5 ప్రశ్నలు వేరే అతనికి రైట్ అవుతాయి, అతనికి ఎందుకు రైట్ అయినాయి మనకు కూడా తెలియదు, పోనీ అతనికి కూడా తెలియదు. ఎందుకనంటే ఒక దశకు వచ్చినాక అదృష్టం అనేది ఉంటుంది. సో జనరల్గా ఉమ్మడి ఏపీలో పేపర్ల నిర్మాణం అనేది అయితే హార్డ్ వర్కర్లకు చాలా అనుకూలంగా ఉండేది. అంటే ఒక పేపర్ సాఫ్ట్గా ఓ రాజమౌళి సినిమాలో హీరో క్యారెక్టర్ ఎలా మొదలవుతుంది, ఒక మామూలు క్యారెక్టర్ నుంచి సినిమా ఎండ్ అయ్యే వరకు ఒక హీరోయిజాన్ని అనేది చూయిస్తాడు. అంటే ఒక ఛత్రపతి సినిమా కావచ్చు లేదా బాహుబలి లాంటి సినిమాల్లో ఇలా మొదలై ఇలా గ్రాఫ్ పెరుగుతుంది కదా. పేపర్ నిర్మాణం కూడా అలా ఉంటే బాగుంటుంది. అంటే ఒక మోస్తారు ఒక పాలిటీలో ఒక 4-5 ప్రశ్నలు అందరు చేసే విధంగా, లేకపోతే ఇంకొక పాలిటీలో ఇంకో 4-5 ప్రశ్నలు యావరేజ్గా కష్టపడ్డ వాళ్ళు చేసే విధంగా. మేము do or die Indian polity expected paper చూడండి, కొన్ని ప్రశ్నలేమో బాగా హార్డ్ అనిపిస్తాయి, కొన్ని ప్రశ్నలేమో చాలా ఈజీ అనిపిస్తాయి, కొన్ని ప్రశ్నలేమో మామూలుగా ఈజీనే కదా అనిపిస్తుంది. సో కానీ ఒక 50 మార్క్స్ పేపరు మేము ఇచ్చినటువంటి do or die Indian polity పేపర్స్లో కొంతమంది ఏమో 45 దగ్గర అవుతారు, కొంతమంది ఏమో 42 దగ్గర అవుతారు, కొంతమంది 38, అందరు సంతోషిస్తారు. ఈవెన్ అంటే నా ఉద్దేశం ఏంటంటే కష్టపడ్డటువంటి ఆస్పిరెంటు ఉద్యోగం రాకున్నా ఏం బాధపడక, కొన్ని సందర్భాల్లో బాధపడకపోవచ్చు, కానీ అసలు చదివిందే లేదు, అసలు చదివింది ఒక్కటి కూడా చేయలేకపోయినా అన్నప్పుడు చాలా నర్వస్లో ఉంటాడు. అసలు ఏం చదువుతున్నాం, మన వల్ల అవుతుందా అంటే ఆయనలో ఆ స్పిరిట్ అనేది చెడగొట్టొద్దు. ఎగ్జామినేషన్ పేపర్స్ అంటే డెఫినెట్లీ హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకు వస్తాయి, కానీ ఒక దశకు వచ్చేసరికి ఇప్పుడు ఇలాంటి పేపర్లు ఏమవుతుందంటే అందరూ ఒకే చోట కేంద్రీకృతమై ఇంకా ఎవరికైతే ఒక 4-5 మార్కులు కలిస్తే వాళ్ళకి అవుతారు. ఇప్పుడు మొన్న గ్రూప్ 1 పేపర్ చూసినాం. గ్రూప్ 1 పేపర్ కూడా అందరూ 65, 70, 75 మధ్యన వాళ్ళు చేస్తారు, అందరు కూడా వస్తాయి. ఇంకొక 5 మార్కులు ఎవరికి అదృష్టం వస్తే వాళ్ళు ముందుకు వచ్చేస్తారు. సో అంటే ఆ ప్రియారిటీ, ఆ ప్రాబబిలిటీ వచ్చే విధంగా పేపర్ నిర్మాణం, ఆ సెట్టింగు ఉంటే ఆస్పిరెంట్ కూడా నిరుత్సాహానికి గురవుతాడు. అంటారు ఏది మన పేపర్ 2 అయితే ఇక మాట్లాడాల్సినటువంటి అవసరమే లేదు. ఏది సినిమాలలో కొంతకాలం బాగా ఫైటింగ్లతో మొదలయ్యేది. బాలకృష్ణ సినిమాల్లో అమాంతంగా రాయలసీమ ఫ్యాక్షనిస్ట్ చూయించి ఊచకోతలు ఉంటాయి కదా, సో అమాంతంగా సెకండ్ పేపర్ని పెంచేసిర్రు. అసలు ఇక రెండో అవసరమే లేదు, ఇంకా దాని గురించి పేపర్ గురించి చెప్పాల్సిన నాను మ్యాథ్స్ స్టూడెంట్ అయితే అవసరమే, ఇక దాని గురించి ఏమైనా దిద్దుకుంటా కూర్చోవడం తప్ప రెండో మార్గం ఏమీ లేదు ఆ హాల్లో అని చెప్పారు. సో ఇక పేపర్ కట్ ఆఫ్ analysis ఎంత ఉండొచ్చు, ఎక్కడి వరకు సేఫ్ జోన్ అని అంటే ఇప్పటి వరకు నాకు చెప్పినటువంటి వాళ్ళు ఎవరు చెప్పినా 170, 180 అట్లా చెప్తుర్రు. కొంతమంది ఓవరాల్గా స్టేట్ వైడ్గా తీసుకున్నప్పుడు సో 200 చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏంటంటే ఇది డిస్టిక్ పోస్ట్ 33 జిల్లాలలో మేమే జిల్లా పరిధిలో, ఇప్పుడు ఉదాహరణ మాకు నల్గొండ లాంటి జిల్లాల్లో ఒక 40 పోస్టులు ఓపెన్లో ఉన్నాయని అంటారు. కొన్ని స్టేట్ క్యాడర్లో కూడా ఈ గ్రూప్ 4లో కూడా భర్తీ చేస్తున్నామని అంటారు. సో కాబట్టి 33 జిల్లాల కటాఫ్లు తీసుకున్నప్పుడు ఒక్కో జిల్లా నుంచి ఇంకో జిల్లాకు వచ్చేసరికి, అంటే ఆసిఫాబాద్ కొమరంభీం జిల్లాకు వచ్చేసరికి, లేకపోతే ఇక్కడ హైదరాబాద్ లాంటి జిల్లాలు సపరేటు జిల్లా చేసిర్రు. సో ఇలాంటి వాటికి చిన్న చిన్న జిల్లాలు అయిపోయినాయి కదా, అమాంతంగా స్కోర్ పడిపోతుంది. మేము 2018లో పంచాయతీ సెక్రటరీ జాబ్కు సంబంధించి ఒక కట్ ఆఫ్ ఇచ్చినప్పుడు 90 నుంచి 120 మధ్యలో ఉండొచ్చు ఓపెన్ కట్ ఆఫ్లు అని చెప్పినాం. అంటే 90, 120 ఏది ఒక 300 మార్కుల పేపర్లో.
ఇక్కడ కూడా సేమ్ అన్నట్టు. సో అంటే కట్ ఆఫ్లు ఒక్కో జిల్లాలో ఒక్కో రకంగా ఉండొచ్చు. సూర్యాపేట లాంటి జిల్లాల్లో కట్ ఆఫ్ల సంఖ్య ఎక్కువ ఉంటుంది. అంటే అక్కడ బాగా వాళ్ళకి ఆ ప్రాబబిలిటీ ఒక ప్రీవియస్ నాలెడ్జ్ని చూడడం, ఇక ఏముంటుంది ఇలాంటి పేపర్లో ప్రీవియస్ చూడడమే ఉంటుంది. మీరు కూడా కంపల్సరీ కింద కామెంట్ చేయండి. అంటే ఈ పేపర్ నిర్మాణం ఈ సెట్టింగ్లు ఇలా ఒక పేపరు సెట్టింగ్ ఒక 150 మార్క్స్ పేపర్ అయితేనేమో ఎంత టఫ్ ఇచ్చినా కూడా సరే అదొక భాగం. కానీ పేపర్ 2, పేపర్ 3, పేపర్ 4, రేపు గ్రూప్ 2 ఉంది, ఎల్లుండి గ్రూప్ 3 ఉంది, ఇంకా ఇలా పోతూ ఉంటుంటే భవిష్యత్ పేపరు విషయాలు నువ్వు చదివినా కూడా అంత సూక్ష్మంగా చదివి మిగతా పేపర్లని చెయ్యాలి అంటే చాలా కష్టమవుతుంది. మరి అది ఎట్లా సాధ్యమవుతుంది నిజంగా? మనకు ఈ ఎగ్జామినేషన్స్తో అయితే అసలు ఇక ఏది వజ్రాలను బట్టేసడమే అసలు మామూలు విషయం కాదు ఈ పేపర్లను చేసే వాళ్ళని. ఇంకా కొన్నిసార్లు ఒక 5 మార్కులు ప్రతి దాంట్లో పేపర్లో ఒక 5 మార్కులు అదృష్టం కొద్దీ, ఈ పేపర్లో ఒక 5 మార్కులు అదృష్టం కొద్దీ కలిస్తే మాత్రం వాళ్ళకి జాబులు వచ్చేస్తాయి. సో కాబట్టి ఈ పేపర్ల మీద మనం కామెంట్ చేసే పరిస్థితి లేదు. ఆ ఎక్స్పెక్టెడ్ cut off కూడా చెప్పాలంటే కూడా సరే, ఇక్కడ చెప్తున్నటువంటి పెద్దగా ఒక 70 అంటే మంచిగానే చేసినట్టు సెకండ్ పేపర్లో, 80, 90 అంటే ఇంకా ఎక్స్ట్రాడినరీగా చేసినట్టు అని అంటారు మ్యాథ్స్ పేపర్లో. ఇక జనరల్ జిఎస్ పేపర్లో అయితే 90 నుంచి 110 మధ్యన చేయడానికి ప్రాబబిలిటీ ఉన్నది. అంటే కొంతమంది బాగా హార్డ్ వర్కర్స్ ఎక్స్ట్రాడినరీగా చేస్తారు అనుకున్నప్పుడు ఒకరిద్దరు 110 కూడా చేస్తారేమో ఒకరిద్దరు. సో 90 అలా రావడానికి ఉంది. అంటే ఇక్కడ 90, సెకండ్ పేపర్లో 80. సో అంటే ఆ రేషియోలో 170, 180 అంటే మాత్రం ఒక మంచి స్కోర్స్గా చెప్పుకోవచ్చు ఈ పేపర్లకి. చూద్దాం అంటే ఇదే ఎక్స్పెక్టెడ్ cut off ఉండొచ్చా ఈ రేషియోనే అంటే, ఈ మధ్యకాలంలో ఈ పేపర్ విధానం మారినాక మనం ఏమైనా దాన్ని గెజ్ చేయలేకపోతున్నాం. అంటే ఆ పేపర్లు మరి అదృష్టం కొద్ది మార్క్స్ వస్తాయా, లేకపోతే నిజంగా మనం ఆ ఇంటలెక్చువల్స్ ఈ కాలానికి అంచనాకి వేయలేకపోతున్నామా? మేము పాత మనుషులం కదా, 10-15 ఏళ్ల క్రితం మనుషులం కాబట్టి ఇప్పటి పిల్లల యొక్క ఆ స్పీడ్నెస్ అందుకోలేకపోతున్నామా అనేది కూడా $1 మిలియన్ ప్రశ్న. అయినప్పటికీ కూడా మరొక మంచి వీడియోలో ఎక్స్పెక్టెడ్ cut off మన Do or Die channel community ట్యాగ్లో అడిగి కూడా వాళ్ళ మార్క్స్ చూసి కూడా మీకు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. మొత్తానికి ఇక్కడ నా ఒపీనియన్ ఈ పేపర్ల విషయాన్ని పరిశీలిస్తున్నప్పుడు ఈ హార్డా మీడియమా సులువే అని అంటే డెఫినెట్లీ హార్డ్ పేపర్స్ ఇవి, ఈ రెండు కూడా hard papers. So thank you so much. మార్కెట్లో మేము ఇచ్చినటువంటి do or die Indian polity publication ఎవరైతే చదివారో వాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ 22, 23 ప్రశ్నలు వచ్చినప్పుడు 18 ప్రశ్నలకు ఆన్సర్లు చేసిర్రు. అంటే డైరెక్ట్గానే వచ్చేసినాయి. అవి ఒక వేరే ఓరియంటేషన్ ఉన్నప్పటికి కూడా మేము ఎలా గెట్ చేసినామో అలానే వచ్చినాయి ఆ పేపర్లు. దానికి సంబంధించినటువంటి వీడియో కూడా మార్నింగ్ సెషన్లో ఇచ్చిన ఆ వీడియో చూడండి ఎవరైనా చూస్తే, గ్రూప్ 4లో ఎలా వచ్చింది, మేము ఎలా వచ్చినాం. సో బయట మార్కెట్లో బుక్ అవైలబుల్ ఉందో తీసుకునే ప్రయత్నం చేయండి. Thank you so much.